IPL 2026 mini వేలానికి సమయం ఆసన్నమవుతుంది. ఈ క్యాష్ రిచ్ లీగ్ వేలం డిసెంబర్ 16న అబుదాబి వేదికగా జరగనుంది. ఈ వేలంలో అనుసరించాల్సిన వ్యూహాలను మొత్తం 10 ఫ్రాంచైజీలు సిద్ధం చేసుకుంటున్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
గతేడాది సీజన్లో ఆరో స్థానానికి పరిమితమైన Sunrisers Hyderabad సైతం వేలంలో చాకచక్యంగా వ్యవహరించాలని భావిస్తుంది. ఈ మినీ ఆక్షన్ కు ముందు SRH దాదాపు తమ కోర్ టీంను అట్టిపెట్టుకుంది. అయితే మహమ్మద్ షమీ లాంటి కీలక పేసర్ను లక్నోకు సన్ రైజర్స్ ట్రేడ్ చేసుకుంది. IPL 2025లో షమీ చెప్పుకోదగ్గ ప్రదర్శన కనబరచలేకపోయాడు. ఈ కారణంతో అతన్ని SRH రిటైన్ చేసుకోలేదు. ఇప్పుడు వేలంలో అతడి స్థానాన్ని మరో ఫ్రంట్ లైన్ సీమర్తో భర్తీ చేయాలని SRH యోచిస్తుంది. Sunrisers Hyderabad పర్సులో 25.50 కోట్లు ఉన్నాయి. కనిష్టంగా ముగ్గురు, గరిష్టంగా 10 మంది ఆటగాళ్లను కొనుగోలు చేయవచ్చు. అయితే షమీ స్థానాన్ని మినీ వేలంలో స్వదేశీ పేసర్ తో భర్తీ చేయడం కష్టం. వేలంలో చెప్పుకోదగ్గ స్వదేశీ ఫాస్ట్ బౌలర్ ఎవరూ లేరు. అందుకే శ్రీలంక స్పీడ్ స్టార్ మతీసా పతిరానాపై SRH కన్నేసినట్లు తెలుస్తుంది. పతిరానా గత సీజన్ వరకు చెన్నై సూపర్ కింగ్స్ కు ప్రాతినిధ్యం వహించాడు. కానీ మినీ వేలానికి ముందు అతన్ని సిఎస్కే విడిచిపెట్టింది. దీంతో అతడిపై వేలంలో కాసుల వర్షం కురిసే అవకాశం ఉంది. పతిరానా కోసం అవసరమైతే తమ పర్సులో ఉన్న సగం మొత్తాన్ని ఖర్చు చేసేందుకు సన్ రైజర్స్ సిద్ధమైనట్లు సమాచారం. ఐపీఎల్లో పతిరానా డెత్ ఓవర్లలో స్పెషలిస్ట్ గా పేరుగాంచాడు. పతిరానా అంతర్జాతీయ క్రికెట్ ఆడుతున్నప్పటికీ సిఎస్కే లెజెండ్ ధోని సారథ్యంలో ఎంతగానో రాటుదేలాడు. మిడిల్ ఓవర్లలో కూడా తన పేస్ బౌలింగ్ బ్యాటర్లను కట్టడి చేయగలడు. అంతేకాకుండా జూనియర్ మలింగా యార్కర్లను కూడా అద్భుతంగా సాధించగలడు. దీంతో అతన్ని ఎలాగైనా కొనుగోలు చేసి డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ గా ఉపయోగించుకోవాలని SRH భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.